హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే amavasya దగ్గరలో ఉంది కదండి. amavasya రోజు పాటించాల్సిన నియమాల గురించి అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో అయితే నిమ్మకాయకి సంబంధించింది అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇది ముఖ్యంగా amavasya రోజు అయితే చేయొచ్చు. నిమ్మకాయను ఆరోగ్యం విషయంలోనే కాకుండా ఆధ్యాత్మిక విషయంలో కూడా చాలా బాగా పనిచేస్తుందండి. నిమ్మకాయను దిష్టి దోషాలను, అదేవిధంగా negativeenergy తొలగించే శక్తి అయితే ఈ నిమ్మకాయకైతే ఉంటుందండి. ఇంట్లో, షాపుల్లో, ఆఫీసుల్లో కూడా ఇలా చేస్తారు. ఇలా ఒక గాజు గ్లాస్ తీసుకొని దానిలో అయితే నీరు పోయాలండి. నిమ్మకాయను ఇలా గాజు గ్లాస్లో ఉన్న వాటర్లో అయితే వేయాలండి. ఇలా చేయడం వల్ల ఫలితాలు కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. ధనప్రాప్తి కోసం లేక దృష్టి దోషాల కోసం లేదా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది అయితే మీతో షేర్ చేస్తాను. ఇలా నిమ్మకాయను నీళ్ళల్లో ఉంచడం వల్ల కలిగే లాభాలు ఏంటి అన్నది కూడా షేర్ చేస్తానండి. షాపుల్లో వ్యాపారం సరిగా జరగకపోతే గ్లాస్లో వాటర్ పోసి నిమ్మకాయనైతే వేసి ఉంచుతారు. ఇలా చేయడం వల్ల షాప్లో ఉన్న negativeenergy తొలగిపోతుంది. ఇంట్లో ఎవరికైనా దిష్టి తగిలితే కూడా నిమ్మకాయని కూడా కింద నుంచి పైకి, పై నుంచి కిందకైతే దిష్టి తీసి అయితే 4 ముక్కలుగా కట్ చేసి ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేయాలి. అక్కడ వేసి వెనక్కి తిరిగి చూడకుండా అయితే వచ్చేసేయాలండి. ఇలా చేయడం వల్ల దిష్టి పోతుంది. లేదు అంటే ఇలా ఒక నిమ్మకాయను ఒక గాజు గ్లాస్లో నీటిలో వేసి ఉంచడం వల్ల చెడును గ్రహించి మంచిని విడుదల చేస్తుందండి. చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని కూడా తొలగిస్తుంది. వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలంటే నిమ్మకాయతో అయితే ఈ విధంగా చేయండి. ఇంకా అంతేకాకుండా ఇప్పుడున్న రోజుల్లో అయితే చాలామంది షాపుల్లో అయితే పెడుతున్నారండి. షాపుల్లో కానీ బిజినెస్ చేసే దగ్గర కానీ, లేదు అంటే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మార్నింగ్ లేవడంతోనే స్నానం చేసిన తర్వాత అయితే ఇలా గాజు గ్లాసులో అయితే వాటర్ తీసుకొని నిమ్మకాయనైతే వేయాలండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.